అన్న నమస్తే, vikram goud అన్న, ఎట్లున్నారన్న?
నమస్తే నమస్తే అక్క, అంత మంచిదమ్మా, బావురా?
ఖుషి అన్న?
ఆ ఖుషి కదా, హ్యాపీ సందర్భం.
అంటే అంటే మంచి చేసిందని హ్యాపీయా, లేకపోతే ordinence ద్వారా మోసం చేసిందని హ్యాపీయా?
లే లే మోసం అనే పదానికి ఎక్కడ కూడా తావులేదు. ఎందుకంటే ముఖ్యమంత్రి గారికి ఉన్న రెండు ఆప్షన్స్ రెండు ఆప్షన్స్ చేసేసిండు. ఎందుకంటే ఇంకో ఆప్షన్ కూడా లేదు. ఎందుకంటే గతంలో కేంద్రం ప్రభుత్వంపై నెట్టేసే కొంచెం ఆలోచనలో కొంతమంది ఉండే వ్యక్తులు, నాయకులు. కానీ ఒకవైపు అసెంబ్లీలో చట్టం చేసి కేంద్రానికి పంపడం, అదే సమయంలో మూడు నెలలు సమయం కూడా వెయిట్ చేసిండు ఆయన. ఏదో పంపిన తర్వాత ఎంబడే వచ్చి మళ్ళీ జీవో కూడా అనలే. అనేక సంఘాలు, అనేక నాయకులు, ఇతర పార్టీ వాళ్ళు, బీజేపీ లాంటి పార్టీ కూడా ఇది కేంద్రంపై ఎందుకు, మీరు రాష్ట్రంలో చేయొచ్చు కదా అంటే మూడు నెలల సమయం అటు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకు పంపినాక అవసరం కాబట్టి మూడు నెలల సమయం వెయిట్ చేసిండు. ఇప్పటికే స్థానిక సంస్థల ఎన్నికలు లేట్ అయినాయి. మా అందరి కోరిక మీదకే బీసీ సంఘాలుగా అటు ఏవ తెలంగాణలో ఉన్న నాయకులు అందరూ కోరిన విధంగానే revanth reddy గారు ఓన్లీ చట్టం అంటలేడు. మళ్ళా ఏదైతే రెండు వేల పద్దెనిమిదిలో అప్పుడు ఆ ప్రభుత్వం గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన ముసాయిదాను, ఆ మున్సిపల్ చట్టాన్ని మళ్ళీ సవరించి దాన్ని రీరెక్టిఫై చేసి
గతంలో కూడా ఇవే ఆర్డినెన్స్లు వచ్చినాయి కదా అన్న.
రాలే రాలే ఎక్కడ కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం ordinence తీయలే, జియో తీయలే. కొత్త చట్టాన్ని తెచ్చి ముప్పై మూడు శాతం ఉన్న రిజర్వేషన్ పద్దెనిమిది శాతం తీసుకొచ్చినప్పుడు మేము కోర్టుకు పోయినాం. కోర్టుకు పోయినప్పుడు మా సీనన్న గారి నేతృత్వంలో కోర్టుకు పోయినప్పుడు ఆ ధర్మాసనం అడిగింది, మీరు కుటుంబ సమగ్ర కుటుంబ సర్వే చేసిగా లెక్కలు ఏమంటే లెక్కలు చెప్పలేకపోయారు వాళ్ళు. ఆ లెక్కలు తీయనందువల్ల అక్కడ ఉన్న ధర్మాసనం ఏమని ఏమైందంటే మీ మీ డేటా లేని మీకు కోటా ఎట్లు ఇవ్వాలి, అసలు మీ పద్దెనిమిది శాతం ఇరవై శాతం కూడా ఏ విధంగా వేయాలని చెప్పి అప్పుడు ప్రభుత్వం ఎక్కడైతే హైకోర్టు వాళ్ళు ప్రభుత్వాన్ని మొట్టికాయలేయడం జరిగింది. అక్కడ ఉన్న జీపీ గారు కూడా ఇంతవరకు లెక్కలు చేయకపోవడంలో పద్దెనిమిది శాతం అయిపోయింది. ఇప్పుడు ఎందుకు మనకు జీవో నిలుస్తుంది అంటే ఆ రోజు లెక్కలు లేవు, ఇరవై ఐదుకు లెక్కలు వచ్చినాయి. ఇక్కడ డెడికేషన్ కమిషన్ వచ్చింది, బీసీల లెక్కలు ఉన్నాయి కాబట్టి సుప్రీంకోర్టు క్లాస్లో కూడా ఒకటి ఉన్నది, సుప్రీంకోర్టు గైడ్ లైన్స్లో కూడా బీసీల లెక్కలు ఉంటే దానికి అనుకూలంగా రిజర్వేషన్లు యాభై శాతం దాటే అవకాశాలు ఉన్నాయి అన్నారు కాబట్టి ఆ క్లాస్ ద్వారా చేయమంటున్నాం. నిజంగా బీజేపీకి చిత్తశుద్ధి ఉంటే లేదా బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఎంపీలకు చిత్తశుద్ధి ఉంటే బీజేపీతో కొట్లాడి ఆ నైన్త్ షెడ్యూల్లో పెట్టేసి బాధ ఉండదు కదా. ఇప్పుడు బీజేపీ చేతుల్లోనే బాల్ ఉంది కదా. సరే, ఇప్పుడు ప్రతిపక్షంగా బీఆర్ఎస్ చేతుల ఏం లేదు. వీళ్ళు ఏమంటారు, ఎంతసేపు ఇటు కాంగ్రెస్ ఉన్నో వాడు బీజేపీ ఉన్నో తిట్టే ప్రయత్నం చేస్తారు. మళ్ళీ మీరెందుకు నైన్త్ షెడ్యూల్లో పెట్టించే ప్రయత్నం చేస్తలేరు? ఇప్పుడు నైన్త్ షెడ్యూల్లో పెట్టియండి, ఈజీగా పని అయిపోతుంది. అది చేస్తలేరు కాబట్టే కేంద్ర ప్రభుత్వం ఇక్కడ సానుకూలంగా లేదు కాబట్టే ఈ మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు ఇచ్చిన మాట ప్రకారం జీవో తీస్తారు, ordinence చేస్తారు.
ఇది గవర్నర్ దగ్గర ఆమోదం తెలిపిన తర్వాత మళ్ళీ రాష్ట్రపతికి పంపించారు అన్న.
అవును,
తర్వాత ఇప్పుడు ఇచ్చిన ordinence కూడా మళ్ళీ గవర్నర్ చేతులలోకి పోవాలి కదా, గవర్నర్ ఎట్లా సంతకం పెడతారు దీని మీద?
ఎందుకు పెట్టది? గవర్నర్ పెట్టొద్దని రూల్ ఎక్కడ లేదు కదా. అంటే నిజంగా కేంద్ర ప్రభుత్వం గవర్నర్ నాడిస్తే గవర్నర్ పెట్టొద్దు.
అంటే అంత ఈజీయా అన్న?
ఎస్, ఈజీయే, దాంట్లో తప్పేం లేదు.
ఇప్పుడు కేంద్రంలో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వడానికి వాళ్ళు సిద్ధంగా లేనట్టే కనబడతా ఉన్నది బీజేపీ పోకడ చూస్తా ఉంటే.
బీజేపీ ఇయ్యని ఇయ్యదు. బీజేపీ ఇయ్యదని ఎట్లా అంటే కనీసం ఒక సపరేట్ మంత్రిత్వ శాఖ పెట్టే శక్తి కూడా బీజేపీకి లేదు. బీజేపీ కేలి మాట మాటలు చెప్పడం తప్ప ప్రాక్టికల్ ఇంప్లిమెంటేషన్ లేదు. ఒక ప్రతి ఒక్క మంత్రిత్వ శాఖ లేదు. ఇప్పుడు వాళ్ళు కులగణన చేస్తారట, కానీ మొన్న మంత్రి విచిత్రమైన స్టేట్మెంట్ ఇచ్చిండు, మేము రెండు వేల ఇరవై ఏడులో కులగణన చేస్తాం కానీ లెక్కలు బయట చెప్పడట.
మరి లెక్కలు బయట చేయనప్పుడు వారు కులగణన చేసేందుకు చేయకేందుకు? కాబట్టి బీజేపీ ప్రభుత్వానికి ఇప్పటికైనా అవకాశం ఉన్నది.
ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన కులగణన లెక్కలు కూడా, అంటే ఏవైతే బీసీ కులగణన చేపట్టిరో ఆ లెక్కలు కూడా ప్రజల ముందు ఇప్పటి వరకు ఉంచలేదని మాట్లాడుతున్నారు కదా.
లే కులగణన లెక్కలించారు పూర్తి స్థాయిలో యాభై ఏడు పాయింట్ ఐదు శాతం అని వాళ్ళు పెట్టి లెక్కలించారు. సరే, ఒక రెండు శాతం అటు ఇటు అయిన వాస్తవమే, అది వాస్తవం. మేమేంటామంటామంటే అసలే పెట్టినోని కన్నా ఎంతో కొంత ముందుకు వచ్చి చేసినోడు ముఖ్యం కదా. రేపు పొద్దున ఇది బేస్ అయి విద్యా ఉద్యోగాల్లో కూడా నలభై రెండు శాతం మనకి ఇంప్లిమెంట్ అవుతుంది కదా. కాబట్టి ఇది మంచి నిర్ణయమే, ప్రభుత్వం ఒక గొప్ప నిర్ణయం తీసుకుందని మేము భావిస్తున్నాం.
సుప్రీంకోర్టులో ఒక క్లాజ్ ఉందన్నారు కదా అన్న, అంటే ఇప్పుడు యాభై శాతం రిజర్వేషన్లు దాటద్దు అని చెప్పేసి.
అవును అవును
ఇప్పుడు సుప్రీంకోర్టు అంటే సుప్రీంకోర్టు అంటే రాజ్యాంగం, ఆ రాజ్యాంగాన్ని కాపాడుకుంటే రాష్ట్రపతి కానీ గవర్నర్ కానీ ముందుకు పోవాల్సిన అవసరం ఉంటుంది.
అవును ఎస్ ఎస్
మరి ordinence మీద ఎట్లా సంతకం పెడతారు గవర్నర్ ఒకవేళ సందర్భం కాకపోతే?
సెవెన్ పెట్టాల్సిన ఎందుకు పెట్ట ఎందుకు పెట్టాడు? అట్లా కాదు, ఇప్పుడు చాలామంది మీరు ప్రతిపక్షాల ట్రాప్లో మీడియా వాళ్ళు కూడా పడ్డట్టురు. ఎందుకు పెట్టదో చెప్పురు. ఎందుకు గవర్నర్ ఏంటన్నా సంతకం పెట్టొద్దని రూల్ ఉందా?
ట్రాప్ ట్రాప్ అని మీరు అంటారు, ఇది కూడా పాయింటే కదా అని మేము అడుగుతున్నాము.
రూల్ ఆఫ్ లాస్లు ఉన్నదా? ఎస్ లే పాయింట్ కాదు. డెబ్బై ఏడు డెబ్బై ఎనిమిదో సవరణ ప్రకారం ఖచ్చితంగా రాజ్యాంగ ప్రకారమే పెట్టమంటున్నాం. ఎందుకు నార్మల్గా బిల్లు పంపరు, అసెంబ్లీలో మళ్ళీ దాన్ని రీషెడ్యూల్ చేసి ఏదైతే రెండు వేల పద్దెనిమిది మున్సిపల్ చట్టాన్ని సవరణ చేసి బిల్లు చేసి పంపుతారు. ఎందుకంటే గవర్నర్ గారు ఇప్పుడు సరే గవర్నర్ గారు సంతకం పెట్టనంటారుగా, గవర్నర్ గారు అంటే కేంద్ర ప్రభుత్వానికి వాల్యూ లేదా? గవర్నర్ సంతకం చేసి ఆమోదించి పంపిన దాన్ని మూడు నెలలు ఎందుకు పెట్టుకుంటారు వీళ్ళు? మన సుప్రీంకోర్టు కూడా మొట్టికాయలు వేసిందిగా మూడు నెలల కానీ ఏ బిల్లు ఎక్కువ పెట్టుకోవద్దని. అంటే సుప్రీంకోర్టులో వీళ్ళు ఏం చేసారు, మళ్ళీ ప్రెసిడెంట్ని క్వశ్చన్ చేసే అర్హత సుప్రీంకోర్టుకు లేదని పద్నాలుగు పద్నాలుగు క్వశ్చన్లు సుప్రీంకోర్టును సవరించి ఇప్పుడు ఈ సుప్రీంకోర్టు ఏమవుతుందంటే ఇప్పుడు రాబోయే రోజుల్లో ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకు సుప్రీంకోర్టు కొన్ని వాదనలు జరుగుతాయి. మళ్ళీ ఎన్నేళ్ళు జరుగుతాయి అవి? అంటే ఇంకా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఎన్ని రోజులు ఇవ్వకుండా ఉంటారు మాకు? ఇప్పుడు తమిళనాడు నలభై రెండు తమిళనాడులో నైన్త్ షెడ్యూల్లో పెట్టినట్టు నిజంగా బీసీల పైన మీకు ప్రేమ ఉంటే బీసీ ప్రధానిగా మీరు ఉన్నప్పుడు ఎందుకు మా నైన్త్ షెడ్యూల్లో పెడతలేరు? పోనీ నైన్త్ షెడ్యూల్లో పెట్టరు అనుకుందాం, పెట్టినప్పటికీ ఇప్పుడు ఈ నలభై రెండు శాతాన్ని బిల్లును ఎందుకు ఆమోదిస్తలేరు? ఇప్పుడు ముస్లిమ్స్ అని ఒక సాకు చూపిస్తున్నారు మీరు. నిజంగా ముస్లిమ్స్ సాకు చూపించినప్పుడు మళ్ళీ ఈ ముస్లిమ్స్ను సబ్ క్లాస్ చేసి మా మాకిచ్చే బీ హిందూ బీసీలకు ఎందుకు అన్యాయం చేస్తారో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వంలో ఉన్న వ్యక్తులు అదే బీజేపీ పార్టీ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది.
అంటే ఇది ఇప్పుడు బీసీలకు మంచి కోసమేనా, లేకపోతే వీళ్ళు ఊకే బీసీలు మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు, మా దగ్గరకు వస్తా ఉన్నారు అంటే?
లే సరే, ఎవరికైనా వాళ్ళు మనసా వాచ కర్మన ఏందో కానీ revanth reddy గారు కాంగ్రెస్ ప్రభుత్వం చేయాల్సిన రెండు పనులు చేసేశారు. ఒకవైపు కేంద్రంపై కేంద్రానికి బిల్లు పంపడం ఒకవైపు, మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న చే చేతిలో ఉన్న జీవో తీయడం, రెండు విధాలుగా వారు చేసారు కాబట్టి వారికి ఆప్షన్ కూడా లేదు.
kamareddy declaration ఎన్నో అంశాలు ఇచ్చిండ్రు కదా.
అవును, ఎన్నో అంశాలు kamareddy declaration ఇచ్చారు కానీ ఒకటే ఒకటి చేసుకుంటూ పోతురు. మాకు ఎన్నో అంశాల కన్నా కూడా ఈ నలభై రెండు శాతం అనేది మా అస్తిత్వం. రేపు ఒక్కటి మా ఇది మాకేంటంటే ఈ ఒక జీవన్మయ సమస్య. ఇప్పుడు పేషెంట్కి ఎన్నో సమస్యలు ఉంటాయి, వాని హార్ట్ అయితే పనిచేయాలి ఐసీయూలు ఉన్నప్పుడు. ఇది కూడా బీసీలకు అస్తిత్వ సమస్య కాబట్టి నలభై రెండు శాతం రిజర్వేషన్లు వస్తే మ్యాక్సిమం బీసీల సమస్యలు తీరుతాయి.
అన్న గతంలో రాహుల్ గాంధీ గారు మాట్లాడిర్రు, ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేసుకుంటూ పోతాము, ఈ కులగణన చేపట్టినాము, యాభై శాతం ఏదైతే రిజర్వేషన్ ఉందో ఆ గోడలు బద్దలు కొడతామని చెప్పేసి మాట్లాడారు కదా.
అవును,
అంటే ఇది ఇప్పుడు దానికి సూచన అనుకోవచ్చా?
కాదు కదండి. రాహుల్ గాంధీ గారు ఏ విధంగా అంటే రేపు కేంద్ర ప్రభుత్వంలో మేము వస్తే ఈ సీలింగ్ని ఎత్తేస్తామన్నారు. ఇప్పుడు నరేంద్ర మోడీ గారి స్థానంలో ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా రాహుల్ గాంధీ గారు అయితే సీలింగ్ ఎత్తేస్తాం, ఇది యాభై శాతం సీలింగ్ తీసి డెబ్బై ఐదు శాతం సీలింగ్ తీసుకొస్తామన్నారు. అది గొప్ప విషయం. సరే, వాళ్ళు గతంలో చేసిరా చేయలేదో కానీ మొన్న చెప్పిన మాట మాత్రం బీసీలు అందరూ ఆశించదగ్గ విషయం కాబట్టి ఆ విధంగా ముందుకు పోతా అంటారు. మేము కూడా దీన్ని ఏదైతే జీవో తీస్తున్నారో దీన్ని ఖచ్చితంగా బద్దలు కొడతారా కొట్టరా కానీ మాకైతే న్యాయం జరుగుతుంది. రాబోయే రోజుల్లో బీసీలు ముందుకు పోతారు.
రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిన రెండు పనులు చేసేసింది అంటుండ్రు.
ఎస్,
ఇంకా ఏం పని చేయడానికి లేదా? నలభై రెండు శాతం రిజర్వేషన్లో అయిపోయిందా?
అంటే ఈ నలభై రెండు శాతం మీద ఏం లేదు ఇక వాళ్ళు చేసేది అంతిపోయింది. ఏమైనా ఉంటే ఇక బీజేపీ వాళ్ళు చేయాలి, లేదా బీ బీఆర్ఎస్ వాళ్ళు ఢిల్లీలో ధర్నా చేయాలి.
బీజేపీ మీరు పోయి ధర్నా చేసిర్రు కదా అన్న, ఏం చేసిండ్రు?
ఎస్, చేసినాం. మేము చేసినందుకు అన్ని పార్టీలు వచ్చారు. బీఆర్ఎస్ వాళ్ళకి ఇస్తే బీఆర్ఎస్ వాళ్ళు ఇన్విటేషన్ తీసుకొని కూడా రాలే, బీజేపీ వాళ్ళు రాలే. ఎందుకంటే ఆ రెండు పార్టీలు తప్పించుకున్నాయి. కానీ ఇప్పుడు మేము ధర్నా చేసినందుకే కులగణన జరిగింది. మేము ధర్నా చేసిన మేము ప్రభుత్వాన్ని ప్రశ్నించినందుకే కులగణన చేసిర్రు, ప్రభుత్వాన్ని ప్రశ్నించినందుకే చట్టం చేసిర్రు, ప్రభుత్వం వెంబడి పడ్డందుకే ఈరోజు జీవో తీస్తుర్రు.
అయితే ఈ నలభై రెండు శాతం ordinence అని చెప్పుకొని అంటే మీ బీసీ సంఘాల నాయకులను కొంతమందిని పావులుగా వాడుకుంది రాష్ట్ర సర్కార్ అనే అంశాలు కనబడుతున్నాయి.
ఎట్లా ఎట్లా ఇప్పుడు అది కూడా చెప్పాలి. ఇప్పుడు పావులుగా వాడుకుంటే ఏ విధంగా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం రెండు ఆప్షన్స్ ఉన్నాయి, వాళ్ళు రెండు చేసిర్రు. ఇప్పుడు బీజేపీ పా పార్టీ వాళ్ళు చేయరు. రాష్ట్రంలో ఏదో ప్రెస్ మీట్ పెడతారు, ముచ్చట్లు చెప్తారు, ముస్లిమ్స్ ఉన్నారంటారు, లేదా వాళ్ళు ఉన్నారంటారు, వీళ్ళు ఉన్నారంటారు. అసలు బీసీ హిందువులు ఎందుకు కనిపిస్తలేరు మీకు? బీసీలు హిందువులు కాదా? మళ్ళీ మేము హిందుత్వానికి కాపాడినామా, మీరు హిందుత్వానికి కాపాడారా? సరే, లెక్కలు లేనిది మీరు ఇంత క్లియర్గా అంటారు కదా, ఎటువంటి లెక్కలు లేని ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఎట్లా ఇచ్చారు మీరు రాష్ట్రంలో? ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లో ముస్లిమ్స్ ఎట్లున్నారు? అది కూడా సమాధానం చెప్పాలి కదా వాళ్ళు. ఎటువంటి అనా అధికారిక లెక్కలు లేని వాళ్ళకేమో పది శాతం రిజర్వేషన్లు ఇస్తావు, పూర్తి స్థాయిలో లెక్కలు ఉన్న వాళ్ళకేమో నలభై రెండు శాతం ఇవ్వకపోవడానికి ఇక్కడ కుట్రలు చేస్తున్నారు తప్ప రాష్ట్ర ప్రభుత్వం సరే ఏ విషయంలో వారి ప్రభుత్వం మంచిదా లేదా మా కాంగ్రెస్ పార్టీ గొప్పదా అని మేము చెప్తలేం. కానీ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చుట్లో మాత్రం ముఖ్యమంత్రి గారిది, రాహుల్ గాంధీ గారిది, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గారిది, అదేవిధంగా vakiti srihari గారిది, మా ponnam prabhakar అన్న గారిది, మా konda surekha గారిది గొప్ప పాత్ర, అద్భుతమైన నిన్న క్యాబినెట్ నిర్ణయం, దానికి బీసీలంతా సంతోషంగా ఉన్నారు.
అన్న అవి ఇవి కలిపితే అరవై ఏడు శాతం దాటుతుంది కదా, మరి ఎట్లా ఎవరైనా కోర్టుకు పోతే?
ఎస్, స్థానిక సంస్థలలో ఉంది కదా, స్థానిక కోర్టుకు పో కోర్టుకు పోతారంటే వాడు దురదృష్టంతో పోతారు. ఇప్పుడే మీకు ఇంతకుముందే చెప్పామని MR media ద్వారా, గతంలో కులాల లెక్కలు లేవు, గతంలో డెడికేషన్ కమిషన్ లేదు రెండు వేల పద్దెనిమిది, కానీ రెండు వేల ఇరవై ఐదులో కులాల లెక్కలు ఉన్నాయి, డెడికేషన్ కమిషన్ ఉన్నది, డెబ్బై నాలుగు డెబ్బై ఎనిమిది సవరణ ఉన్నది. ఖచ్చితంగా కోర్టుకు పోయినా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ దక్కుతాయని చెప్పి మేము ఆశ వహిస్తున్నాం. బీజేపీ వాళ్ళు మిమ్మల్ని అడిగితే మీడియా వాళ్ళు దయచేసి అడుగురి, ఈ మీ జీవోలు ఎందుకు, ఈ కథ ఎందుకన్నా అదేదో నైన్త్ షెడ్యూల్లో పెట్టుమను, పెడితే లొల్లే ఉండదు, మేము అందరం బాగుపడతామని మీరు చెప్పాల్సిందిగా మా మనవి.
Okay, thank you.
ధన్యవాదాలు.
బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు jajula srinivas goud అని ఉన్నారు. అన్నతో మాట్లాడదాం. అన్న నమస్తే అన్న.
నమస్తే మేడం.
ముందుగా మా MR media తరపున హార్ట్లీ congratulations.
Thank you, thank you madam.
అంటే ఏండ్ల పోరాటం కొద్దిగా కొలిక్కి తీసుకొచ్చిర్రు కదన్న.
అవును,
అన్న ఎట్లా మీ అభిప్రాయం ఏ విధంగా వ్యక్తం చేస్తా ఉన్నారు ఈ ordinence?
అంటే ఈ ఆర్డినెన్స్లో బీసీ రిజర్వేషన్ పెంచుతూ నలభై రెండు శాతం పెంచుతూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడాన్ని స్వాగతిస్తున్నాం.
అన్న.
ఎందుకంటే గత మూడు నెలలుగా అసెంబ్లీలో బిల్లు చేసి కేంద్ర ప్రభుత్వాన్ని పంపించిన తర్వాత మూడు నెలలు ప్రభుత్వం వెయిట్ చేసింది.
ఉమ్. ఉమ్.
కానీ కేంద్ర ప్రభుత్వానికి ఆశించిన స్థాయిలో ఇవాళ బిల్లు మళ్ళా చట్టరూపంలో రాలేదు కాబట్టి, ఈ చట్టరూపంలో రాలేదు కాబట్టి ఆల్టర్నేటివ్గా బీసీలకు రాజకీయ రిజర్వేషన్లు నలభై రెండు శాతం కల్పించడానికి ఉన్నటువంటి మార్గాలు ఏంది, అసలు రాష్ట్రంలో ఏమైనా మార్గాలు ఉన్నాయని చెప్పి ప్రభుత్వం ఆలోచించి ఒక పరిశోధన చేసి తమకున్నటువంటి సర్వాధికారాలను ఉపయోగించి ఇవాళ రెండు వేల పద్దెనిమిదిలో వచ్చినటువంటి పంచాయతీరాజ్ చట్టాన్ని సవరించి ఒక ordinence తీసుకొచ్చి ordinence గవర్నర్ ద్వారా ఆమోదించి దాన్ని చట్టరూపంలో తీసుకొచ్చి నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామన్నందుకు ముఖ్యమంత్రి revanth reddy గారికి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారికి, బీసీ మంత్రులు ponnam prabhakar గారికి, konda surekha గారికి, vakiti srihari ముదిరాజ్ గారికి, సహచర క్యాబినెట్ మంత్రులందరికీ మేము అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఉమ్. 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 రైతన్న, మీ పోరాటము అసలు గొప్పది, చాలా గొప్పది. అప్పటి నుంచి ఇప్పటిదాకా దాన్ని ముందట తీసుకొని పోతా ఉన్నారు. ఈ ordinence ఏదైతే ఉన్నదో మళ్ళీ గవర్నర్ దగ్గరికి రావాలి కదన్న, ఈ ordinence మళ్ళీ గవర్నర్ దగ్గరికి రావాలి కదా. అంటే సుప్రీంకోర్టులో అరవై ఏడు శాతం అవుతుంది కదన్న, ఈ క్లాజును నెట్టుకొని అది నిలబడగలుగుతుంది అంటారా?
అంటే సుప్రీంకోర్టులో ప్రత్యేకమైన పరిస్థితుల్లో రిజర్వేషన్ పెంచుకోవచ్చని ఒక సుప్రీంకోర్టు చెప్పింది ఒక సందర్భంలో.
ఉమ్.
ఇప్పుడు ప్రత్యేక పరిస్థితులు ఉన్నాయి కదా, ఇవాళ అరవై శా యాభై ఆరు పాయింట్ ఏడు శాతం బీసీలు అనేది లెక్క తెలియదు.
ఉమ్.
అదేవిధంగా డెడ్యుకేషన్ కమిషన్ ఏర్పాటు చేసి కులగణన చేశారు.
ఉమ్.
ఆ కులగణన చేసిన తర్వాత ఆ యాభై ఆరు పాయింట్ ఏడు శాతంలో బీసీల యొక్క సామాజిక రాజకీయ వెనుకబడతనం ఎంతుందో నిర్ధారించారు.
ఉమ్.
ఈ అన్ని పారామీటర్లు తీసిన తర్వాతనే రిజర్వేషన్లు నలభై రెండు శాతం కల్పించాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించి ఇవాళ చట్టరూపంలో రావడానికి ప్రయత్నం చేస్తుంది.
ఉమ్. ఉమ్.
కాబట్టి ఇవన్నీ ఎవిడెన్స్లు ఉన్నాయి, రిజర్వేషన్లు పెంచడానికి ఇవన్నీ ఎవిడెన్స్లు ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
కాబట్టి దీన్ని కోర్టులు కొట్టేస్తాయని మేము అనుకోవడం లేదు, కోర్టులకు ఎవడు పోడని మేము అనుకోవడం లేదు.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే కోర్టులకు పోయిర్రు అనుకో, మా నోటికాడి ముద్ద గుంజేస్తాం, మేము ఉట్టిగా ఊరుకుంటామా, కాలు చేతులు కట్టుకొని కూర్చుంటామా?
ఉమ్.
మేము ఖచ్చితంగా తిరుగుబాటు చేస్తాం.
ఉమ్.
ఇవాళ మీ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఎట్లా అమలవుతున్నాయో చూస్తాం.
ఉమ్.
అగ్రవర్ణాలకు ఏ కమిషన్ వేసి రిజర్వేషన్ నిర్ధారించారు, ఏ కమిషన్ వేసి వాళ్ళ పేదరికం ఆధారంగా రిజర్వేషన్లు పెట్టారు, వాళ్ళకి ఏ విధంగా పది శాతం రిజర్వేషన్లు అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టు చేసారు.
ఉమ్.
మేము ఊరుకుంటామా? వెంటాడతాం, వేటాడతాం.
ఉమ్.
కాబట్టి మేము ఈ సమాజంలో అందరితోటి మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం.
ఈ మధ్య కాలంలో దాదాపు పద్దెనిమిది నెలల పొద్దు అవుతుంది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి. kamareddy declaration లో ఎన్నో అంశాలు ఇచ్చిందన్న. అయితే పద్దెనిమిది నెలల పొద్దు, ఫర్ ఎగ్జాంపుల్ నేను రైతు బంధు ముచ్చట తీసుకుంటున్నా, స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో రైతు బంధు వేసిండ్రని అన్నారు. ఈ ordinence కూడా అంటే ఇది ఒక నైన్త్ షెడ్యూల్లో పెట్టేదాకా పోరాటం చేస్తారా చెయ్యరా తెలియదు, బీజేపీ వాళ్ళు పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నది. ఈ ordinence స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత అమలు చేయకపోతే అన్న ఏం చేస్తారు?
ఇప్పుడు అమలు చేస్తుందనే విశ్వసిస్తున్నాం. అక్కడ చెప్పేవాళ్ళు ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి, తర్వాత క్యాబినెట్ మంత్రులు. చెప్పే వాళ్ళ స్టేటస్ ఏంది? వాళ్ళు ఒక ప్రభుత్వం. ప్రభుత్వమే స్వయంగా చెప్పినప్పుడు మేము నమ్మకపోతే ఎవరిని ప్రతిపక్షాలను నమ్మాలా?
దారిన పోయే దానాలు నమ్మాలనా? కాబట్టి ప్రభుత్వం ఒక మాట ఇస్తుంది కాబట్టి ఆ మాటను విశ్వసిస్తున్నాం. ఇక మేము మేము చేసిన డిమాండ్ ప్రకారమే కదా కులగణన చేయాలంటే చేసింది, అసెంబ్లీలో బిల్లు పెట్టాలంటే పెట్టింది, ఆ తర్వాత ఢిల్లీకి పోవాలంటే పోయింది, మేము ధర్నా చేస్తే వచ్చి ముఖ్యమంత్రి గారు కూర్చుంది. ఆ తర్వాత ఇక్కడ బిల్లు మూడు నెలలు అయింది ఆమోదిస్తలేరు, కాబట్టి ఇక్కడ ordinence తీసుకురావాలి, జీవో తీసుకురావాలంటే తీసుకొస్తుంది. కాబట్టి ఇవన్నీ బీసీలు కోరుకున్నటువంటి ఏదైతే పేషెంట్ కోరుకున్నది అదే, డాక్టర్ రాసింది అదే అన్నట్టు ఇవాళ మేము కోరుకున్నది అదే, ప్రభుత్వం చేసింది అదే. అట్లాంటప్పుడు మేము స్వాగతించకపోతే ఎందుకు వ్యతిరేకిస్తాం? కాబట్టి బీసీ రిజర్వేషన్లు వందకు వంద శాతం అమలు అవుతుందని మేము విశ్వసిస్తున్నాం. అమలు కాకపోతే ఆ తర్వాత చూద్దాం.
Thank you అన్న.
Professor M Bagaiah, Marangapalli Bagaiah, నలభై సంవత్సరాల నుంచి బీసీ ఉద్యమాల్లో ఉన్నాను. ఒక దగ్గర దగ్గర ఒక పది మంది మినిస్టర్లను, చీఫ్ మినిస్టర్లను చూసిన, పది పన్నెండు మందిని, అందరికీ అన్ని పార్టీల వరకు కూడా నేను దగ్గర ఉన్నాను. ఇప్పుడు బీజేపీలో ఉన్నటువంటి రామచంద్రరావు నా క్లాస్మేట్, ఆయన లా చేస్తాం, నేను ఎంఏ చేస్తున్నా.
మరి మీ క్లాస్మేట్ అయినప్పుడు మరి కేంద్రం మీద ఒత్తిడి తీసుకురమ్మని చెప్పొచ్చు కదా.
ఆయన నిన్న మొన్న అయిండు కదమ్మా, ఆయన ముందు అయింటే ఉండేది, ఆయనకి మొన్నటిదాకా చెట్టుకి ఎలడబడ్డాడు, ఇప్పుడు బయటకు వచ్చిండు, ఇప్పుడు ఉన్నాడు కాబట్టి ఇప్పుడు మాట్లాడతాం, చేయబట్టి ఆపుతాను నేను, మాట్లా వ్యతిరేకం చేయడు,
ఆపితే మీ మాట వింటారంటారా?
ఆ నమ్మకం ఉంది నాకు వింటాడని. ఎందుకంటే ఇప్పుడు కాదు, ఆ కేంద్రం ఏముంది, కేంద్రం వీళ్ళు చెప్పినట్టే వాళ్ళు వినాలి కేంద్రం, లేకుంటే వీళ్ళు బీజేపీ రాదు, ఇక్కడ బీజేపీ రాదు, అది నమ్మకం రాదు.
అంటే కేంద్రం మాట కాదని మీ మాట వింటారంటారా? ఇప్పటికి కూడా రాదు అంటారు కదా.
ఎందుకు వస్తుంది? వీళ్ళు బీజేపీలో బీసీలను ఏమన్నా పెట్టుకున్నారా వాళ్ళు? బీసీలు ఒక నలుగురే ఉంటారా? దేశంలో ఎంతమంది ఉన్నారు? బీసీలకు ఎవరికైనా చేసి ఎస్సీ ఎస్టీలకు బీసీలకు దూరం పెట్టిండ్రు బీజేపీ పార్టీ. ఎట్లా అనుకుంటాం మనం? కాబట్టి వాళ్ళని దగ్గర తీస్తే వాళ్ళకి బతికితూ ఉంటుంది, లేకుంటే వాళ్ళకి బతుకుదెరువు ఉండదు, వాళ్ళకి స్థానికత ఉండదు, వాళ్ళకి నమ్మకాలు ఉండవు, వాళ్ళ మీద ప్రజల విశ్వాసం ఉండదు. మేమంతా ముందుకు వస్తేనే విశ్వాసం ఉంటుంది. ఇప్పటికీ రామచంద్ర గారు బాగానే బాగున్నాం అంటున్నాను దగ్గర చేపట్టుకొని, కాబట్టి ఆ విశ్వాసంతో మేము మాట్లాడుతున్నాం. ఆయన లా చేసినప్పుడు నేను ఎంఏ చేస్తున్నాను యూనివర్సిటీ క్యాంపస్లో, కాబట్టి ఆయన పార్టీ వేరే, నేను ఏ పార్టీలో లేను, ఎక్కడ సభ్యత్వం లేదు, నేను బీసీల వైపే ఉన్నాను, బీసీ కొరకే కొట్లాడుతున్నాం, బీసీల కొరకే.
మీ పోరాటం మొత్తం బీసీల కోసం. రైట్ అన్న, చూస్తుండ్రు కదా, నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీలకు అని చెప్పేసి ordinence జారీ చేసిండ్రు కదా, ఏ విధంగా చూస్తా ఉన్నారు ఈ అంశాన్ని?
అవును అవును, మేము తప్పకుండా సక్సెస్ అవుతామని నమ్మకం ఉంది. వీళ్ళు ఇచ్చే ordinence నమ్మకం ఉంది. ఎందుకంటారంటే ఇచ్చి వెనకకపోతే వాళ్ళే ఫెయిల్ అవుతారు, వాళ్ళు ఫెయిల్ అయితే సమాజంలో ప్రజలు తూ అంటారు, ఎవరు విశ్వసించరు. కాబట్టి మాకు విశ్వాసం ఉంది, వాళ్ళు అమలు చేస్తారని విశ్వాసం ఉంది. ఒకవేళ పొరపాటున ఎవరైనా ఏ పార్టీ వాళ్ళని వ్యతిరేకం చేస్తే వాళ్ళని మేము క్షమించం, మేము బయటకు వస్తాం, అప్పుడు ఊరుకోం. మేము చేసే ప్రయత్నాలు మాకు ఉన్నాయి. మేము ఇప్పటికీ కొన్ని సుప్రీంకోర్టులో కేసులు వేసినాం, హైకోర్టులో గెలిచినాం, సుప్రీంకోర్టులో కూడా నడుస్తున్నాయి. మేము వదలం, మా రిజర్వేషన్ మనం వదలం. అదమ్మా
దాదాపు కామారెడ్డి డిక్లరేషన్లో చాలా అంశాలు పొందుపరిచిండ్రు. ఈ నలభై రెండు శాతంతో పాటు ఇంకా కొన్ని అంశాలు పొందుపరిచిండ్రు అంటే అవి కూడా అమలు చేసే దిశగా పోతుంది అంటారా?
పొందుపరిచారు. అవి అవి అన్నిటి కావు, అన్నీ మాకు తెలిసినంత వరకు కొన్ని అవుతాయి, కొన్ని కావు. కొన్ని ఎలక్షన్ మూమెంట్లో కొన్ని చెప్పేటి ఉంటాయి, వాళ్ళు చెప్తారు, అవి చేస్తాం ఇవి చేస్తాం అంటే కుదరదు. ఇప్పుడు కొన్ని ఎగ్జామ్ చెప్తాను ఇప్పుడు మీకు.
మేము బస్ ఫ్రీ అన్నారు. బస్ ఫ్రీ అంటే మరి తెలంగాణ వాళ్ళకి కాదు కదా, దేశమంతా ఇచ్చేస్తున్నారు, ఎవరు వస్తే వాళ్ళకి ఇచ్చేస్తున్నారు. అట్లా ఇవ్వకూడదు. ఇప్పుడు మనం తెలంగాణ ఏం తెచ్చుకున్నాము, నిధులు నియామకాలు మా మాకు చందాలే, నీళ్లు నిధులు నియామకాలు అని అనుకున్నాం. అనుకున్నప్పుడు తెలంగాణ వాళ్ళకే వర్తించాలి. ఇప్పుడు ఎవరు ఇస్తే వాళ్ళకి ఇచ్చిన తర్వాత తెలంగాణ నష్టపోతుంది. ఇప్పుడు ఇప్పుడు వీళ్ళు అమలు చేయాలంటే చాలా కష్టమవుతుంది. బస్సు మొత్తం నిండిపోతున్నారు. ఏ రాష్ట్రాల్లో ఇక్కడ వచ్చిన బతకడానికి వచ్చిన వాళ్ళందరూ తీసుకుంటున్నారు. అందువల్ల ఏమైపోయిందంటే తెలంగాణకు ఆర్థికంగా కూడా చాలా దెబ్బతింది. అందుకని మేమేమంటున్నామంటే ఇక్కడ స్థానికులకు ఇక్కడి వాళ్ళకి ఇవ్వాలి తప్ప ఎక్కడో ఒరిస్సా, బీహారు, యూపీ నుంచి వచ్చిన వాళ్ళకు లేబర్ కూడా వాళ్ళు ఇస్తున్నారు. ఆ లేబర్ మేము తక్కువ చేస్తున్నామంటే ఎవరు చేయమన్నారు తక్కువ? మరి ఆంధ్రలో ఉన్నారు కొంతమంది, ఆంధ్రలో తెలంగాణ వాళ్ళు ఉంటే వాళ్ళు తీసేసారు తెలంగాణ వాళ్ళు.
రైట్ అన్న, ఈ నలభై రెండు శాతం bc reservation ఉంది కదా, ఇది చట్టపరంగా అమలు కాదని తెలిసినప్పటికి కూడా ordinence జారీ చేసి ముందడుగు పోతా ఉన్నది రాష్ట్ర సర్కార్. బీసీలకి ఇది మోసం చేసినట్టే, ద్రోహం చేసినట్టే అని కొంత విమర్శలు వస్తా ఉన్నాయి.
ఏం కాదు, వస్తున్నాయి కానీ ఏం కాదు, ద్రోహం ద్రోహం లేదు, మోసం లేదు, ఖచ్చితంగా ఉంది.
ఏం చెప్తారు?
దీని మీద వాళ్ళు ఉంటారు స్టాండ్గా, మాకు విశ్వాసం ఉంది, ఖచ్చితంగా స్టాండ్ ఉంటారు
ఇది స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో పెట్టింది, తర్వాత దీన్ని కొనసాగించారు, ఎత్తేస్తారని ముచ్చట్లు కూడా వినబడుతున్నాయి.
అనుకుంటారు. వాళ్ళు చేయలేక ఇతరులను విమర్శిస్తారు. వాళ్ళు చేయలేరు, ఇతరులను విమర్శించడం ఏంటంటే చేతగాంతనం. చేతగాని చేయనీయరు, చేయనీయకుంటే ఏదో అడ్డం కాలేస్తారు, పడేస్తారు. అంతేగాని ఖచ్చితంగా అమలు అవుతాయి ఇవి. అవుతాయి. నిధుల నియామకాల్లో కూడా మాకు ఉంటుంది వాటా, మా మా పర్సె పర్సెంటేజ్ మేము వదలం, ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు ఓసీలకు ఎవరు అడిగిచ్చిండు ఆయన? ప్రధానమంత్రి గారు పది శాతం ఎట్లు ఇచ్చారు? ఇప్పుడు మొన్న బీసీలకంతా అసలు యాభై తొమ్మిది మార్కులు వచ్చిన వాళ్ళకి రాలే, బీసీలకు నలభై రెండు వచ్చిన ఓసీలకు వచ్చింది. మరి అన్యాయం జరిగింది కదా మాకు, కాబట్టి మేము ఊరుకోం, మేమేం పడతాం
ఈ కులగణన ఏదైతే చేపట్టిందో తెలంగాణ రాష్ట్రంలో, అందులో అవకతవకలు జరిగినాయి. దాదాపు ముప్పై నుంచి నలభై లక్షల బీసీలను తక్కువ చూపెట్టిండ్రు అని చెప్పేసి ఆ కాంగ్రెస్ పార్టీ చేపట్టిన సర్వే అది.
అంటున్నారు.
ఆ కాంగ్రెస్ ఎమ్మెల్సీలే కాగితాలు చింపేసిన పరిస్థితులు మనం చూసినాము. అండ్ ఇంకొకటి, ఈ బీసీ సంఘాల హక్కుల కోసం కానీ, బీసీ ప్రజల హక్కుల కోసం పోరాడిన వాళ్ళు కానీ ఇలా దీని మీద ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ మీద హర్షం వ్యక్తం చేసినట్టు ఎక్కడా కనబడతలేదు. ఎందుకన్నా ఏం చెప్తారు?
అయితే దీంట్లో కొంతమందికి స్వార్థం ఉంది. వాళ్ళు వాళ్ళు రాజకీయంలో రేపు మాకు ఎమ్మెల్యే టికెట్ వస్తుందో రాదో, మేము ఎందుకు మాట్లాడాలి అని వాళ్ళు సాటు సాటుగా తిరుగుతున్నారు. వీళ్ళు ఏం చెప్తారో చూస్తూ మమ్మల్ని చూస్తున్నారు వాళ్ళు. అంతేకాదు మా మీద చూస్తే లాభం లేదు, వాళ్ళు వాళ్ళకి రాదు. వాళ్ళకి ఎట్లా ఇయ్యని ఇస్తాం మేము? కష్టపడి ఉద్యమాలు చేసి మేము సంపాదించుకున్న దాని మీద మా వాళ్ళకి రావాలి తప్ప అనామకులకు ఇస్తే మేము ఊరుకోం కదా. అందుకని బీసీలమని కొంతమంది నాయకులు అమ్ముడు పోయిన వాళ్ళు ఉన్నారు, చిన్న చితక నాయకులు కొంతమంది అమ్ముడు పోయినారు అప్పటికే. అందువల్ల వాళ్ళని మేము విశ్వసించాం.
ఇప్పుడు ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ మీద ఎవరైతే బయటకు వచ్చి మీలాంటి వాళ్ళు అంటే thanks చెప్తుండ్రో రాష్ట్ర సర్కార్కు, వాళ్ళనే పావులుగా వాడుకుంటుంది కాంగ్రెస్ సర్కార్ అంటుర్రు కదండి, ఏం చెప్తారు?
అది అది అంత నమ్మకమైంది కాదు. ఎందుకంటమ్మా నేను మరి చెన్నారెడ్డి గారి నుంచి చూస్తున్నా, నేను అప్పటికి రాజకీయంలో ఉన్నాను, అరవై తొమ్మిది యాజిటేషన్లో ఉన్నా, తెలంగాణ ఉద్యమంలో ఉన్నా, మళ్ళీ దశలో ఉన్నాను మొన్నటిదాకా. నా విద్యార్థులు వైస్ ఛాన్సలర్లు ఉన్నారు, ప్రొఫెసర్లు ఉన్నారు, నా విద్యార్థులు. నాకు విశ్వాసం ఉంది, మాకు మేధావులు మాకు ఉన్నది కాబట్టి మేము ఇప్పుడు ఓపెన్గా చెప్తున్నాం. ఒకవేళ పొరపాటున ఒక పర్సెంట్ ఎక్కడైనా వాళ్ళు దిగజారితే వాళ్ళు ఇంకా ముందుకు రా, జీరో అయిపోతారు. హీరోలు అంతా జీరోలు అయిపోతారు, మేమే హీరోలుగా ఉండిపోతాం.
ఒక ఒక రకంగా ఇవి స్థానిక సంస్థల ఎన్నికల అంటే అనుకుందాం. స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత మళ్ళీ ఈ ordinence ఏదైతే ఉన్నదో ఎత్తేస్తే ఏందన్న మీ పోరాటం?
ఎత్తేయనికే వీల్లేదు, ఎత్తేయనికే వీల్లేదు. ఒక ordinence ఇచ్చిన తర్వాత ఏ ప్రభుత్వం ఎత్తేయరు, ఎక్కడ ఎత్తేయరు. ఇప్పుడు దీనికి కోర్టుకు పోతే అవేం నిలబడవు, కోర్టుకు పోయినా నిలబడవు, వాటికి స్థానికత లేదు.
కోర్టుకు పోవుడు ఉంటుంది కథా కార్ఖానా.
స్థానికత ఉంది కాబట్టి మాకు ordinence ఉంటుంది, ordinence నిలబడుతుంది. ordinence మీద మాకు విశ్వాసం ఉంది, ఈ ప్రభుత్వం మీద విశ్వాసం ఉంది, ఈ నాయకుల మీద విశ్వాసం ఉంది. ఎందుకంటే వాళ్ళే ప్రకటించారు, మేము ప్రకటించింది కాదు, వాళ్ళు ప్రకటించారు. మీరు అన్నట్టుగా కొంత పర్సంటేజ్ అటు ఇటు కావచ్చు, కాదనం. తొందరలో కొంతమందిని సేకరించినప్పుడు వాళ్ళు తప్పు చెప్పొచ్చు, పన్నెండు మందిని ఎనిమిది మంది చెప్పొచ్చు, ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా, ఇంట్లో లేని వాళ్ళు బయటకు పోయిన వాళ్ళ గురించి చెప్పలేకపోవచ్చు. అట్లా ఉంటే ఉండొచ్చు, కానీ నిజానికి మాత్రం ఖచ్చితంగా అమలు చేయాలి, చేస్తారని మాకు నమ్మకం ఉంది. అది మంచిది.
నమస్తే అక్క, ఏం పేరు మీ పేరు?
నమస్తే, నా పేరు తారకేశ్వరి నేత. నేను బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
దాదాపు ఒక రెండేళ్ల పోరాటం అనుకుంటా సుదీర్ఘంగా kamareddy declaration తర్వాత ఈ సర్కార్ మీద ఏ విధంగా చూస్తా ఉన్నారు అక్క ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ ordinence?
అవునండి. అంటే చేశారు, ఆమోదించారు, కానీ అది మొత్తం అయి పూర్తి అయ్యే వరకు డౌటే.
ఇంకేం మిగిలిపోయింది అనుకుంటారు మీరు?
ఇంకా త మహిళలకి థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్, అందులో థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్లో బీసీ మహిళ, ఇప్పుడు బీసీ థర్టీ త్రీ బిల్లు ఉంది కదా, అందులో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ మహిళా బిల్లులో మా బీసీ మహిళలకు కూడా సపోర్టా కల్పించాలి, అప్పుడే పూర్తి అయినట్లు. మహిళలు ఏం చేశారు మరి? ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చారు, ఓకే, అది కూడా పూర్తి అయ్యేంత వరకు నమ్మకం అనేది లేదు లేదు
అది ఫార్టీ టూ పర్సెంట్ కూడా అంటే ordinence ఇచ్చిండ్రు కదా, అయిపోయినట్టు అంటుండ్రు కదా మిగతా బీసీ నాయకులు అందరూ.
అయిపోయింది. కానీ జీవో పాస్ చేసింది కేంద్ర ప్రభుత్వం కూడా చేయాలి కదా. కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? అరవై శాతం ఉన్న బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వడానికి ఇంకా మూడు నెలలు పట్టింది. కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది? మేము ఏ ఎప్పుడు కూడా గల్లీ నుంచి ఢిల్లీ వరకే ఏ మీటింగ్లు పెట్టినా జంతర్ మంతర్లో పెట్టినాము. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, అందరూ మద్దతు పలికినారు. మరి బీఆర్ఎస్ ఎందుకు రాలేదు? మళ్ళీ బీజేపీ ఎందుకు రాలేదు? కేంద్ర ప్రభుత్వం ఆమోదించాలి, అరవై శాతం ఇవ్వాలి ఇంకా రిజర్వేషన్ మాకు.
నమస్తే అన్న, ఎట్లున్నారు?
నమస్తే అమ్మా, బాగున్నాం అమ్మా, బాగున్నాం, చాలా బాగున్నాం.
బాగున్నారా? రైట్, ఇలా బాగా ఆనందంగా జోష్ మీద కనబడతా ఉన్నారు bc sanghala nayakulu.
Thank you అమ్మ.
ఏందన్నా ఎట్లా చెప్తారు ఈ కారణం, ఏం చెప్తారు దీనికి?
నా పేరు కంటే రామచందర్, గంగపుత్ర సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. ఈరోజు నిన్ననే నిన్ననే గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళ క్యాబినెట్ అందరు కలిసి ordinence ద్వారా నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీలకు ఇస్తామన్నటువంటి విషయాన్ని చెప్పడం నిజంగా బీసీలో ఉన్నటువంటి కులాలందరికీ ఒక సంతోషమైన వార్తని చెప్పారు. ఒక ప్రభుత్వం చెప్తుంది,
సంతోషమైన వార్త అని మీరంటారు, దీని మీద చాలా విమర్శలు వస్తున్నాయి కదన్న.
ఎప్పుడైనా ఏ పని చేసినా విమర్శలు వస్తూ ఉంటాయి. మీరు ఏదైనా పని పెట్టుకోండి, సమాజంలో ఈరోజు అన్ని రకాల మనుషులు ఉంటారు. విమర్శించే వాళ్ళు ఉంటారు, సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారు. ఇందులో బీసీలుగా మేము కొట్లాడుతున్నాం కనుక, మొదటి నుంచి గత ముప్పై నలభై సంవత్సరాలుగా కొట్లాడుతున్నాం కనుక తప్పకుండా వాళ్ళు విమర్శించవచ్చు. మాకు ఒక నమ్మకం ఉంది. ప్రభుత్వం చెప్తుంది కదా, ఎవరో ఆర్డినరీ పర్సన్ చెప్తున్నారంటే సార్ దాన్ని నమ్మడానికి లేదు. ప్రభుత్వం ఒక ordinence ద్వారా
గతంలో ప్రభుత్వాలే మాటిచ్చి తప్పిన సందర్భాలు కూడా ఉన్నాయి. కాంగ్రెస్ కానాటి నుంచి ఈనాటి వరకు దాదాపు ప్రజలలో ఆడి తప్పడంలో అలవాటని కూడా మాట్లాడతారు. మరి ఈ ordinence స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత కూడా కొనసాగిస్తుందని మీరు నమ్ముతున్నారా?
మేము ఒకటే చెప్తున్నామండి, మేము రాజకీయాలకు మేము రాజకీయ ఈ పార్టీకి ఆ పార్టీకి ఏ పార్టీకి మాకు సంబంధం లేదు. మేము బీసీలం, మేము బీసీల పక్షాన కొట్లాడతాం. బీసీల పక్షాన అది బీజేపీయా, అది బీఆర్ఎస్ఆ, కాంగ్రెసా, సిపిఐయా, సిపిఎం ఏదైనా కావచ్చు, మా పక్షాన వాళ్ళు నిలబడితే తప్పకుండా వాళ్ళ వాళ్ళ పక్షాన మేము ఉంటాం. మేము కోరుకున్నది కూడా అదే. ఈరోజు మా పక్షాన వాళ్ళు మాట్లాడుతున్నారు కనుక మేము తప్పకుండా అభినందిస్తాం. ఎవ్వరు మా పక్షాన మా కొరకు ఆ రిజర్వేషన్ ఇష్యూలో మాకు సపోర్ట్ చేస్తున్నటువంటి మాట్లాడినా, వాళ్ళ చేతుల ద్వారా చూపెట్టినా తప్పకుండా మా మా మేము తప్పకుండా వాళ్ళని అభినందిస్తాము అట్లా అన్నమాట. అందుకోసము మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇది ఈ రోజుతో అయినటువంటి సమస్య కాదు. గత స్వాతంత్రం వచ్చిన తర్వాత రాజ్యాంగంలోనే ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ చట్టసభల్లో ఇచ్చారు. ఇప్పటికి చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్ లేదు. స్థానిక సంస్థలలో ఈ అన్ని పోరాటాలు చూసి మొత్తం దేశం మొత్తం మీద ఉన్నటువంటి ఎన్నో పార్టీలు కొట్లాడి చేసినటువంటి మన తెలంగాణలో ఇవన్నిటిని అబ్జర్వ్ చేసినటువంటి గవర్నమెంట్, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు టీఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందంటే, ఒక అధికారంలోకి రావాలని ఎవరికైనా ఉంటుందా, అందరినీ దగ్గర చేసుకోవాలన్నటువంటి అభిప్రాయం ఉంటే రకరకాల వాళ్ళు వాగ్దానాలు కూడా చేస్తూ ఉంటారు.
అవును.
అందులో భాగంగా నలభై రెండు శాతం కామారెడ్డి డిక్లరేషన్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ మీకు అందిస్తాం, మా ప్రభుత్వాన్ని ఒకవేళ మీరు ఆదరించినట్లయితే అనేటువంటి విషయాన్ని వాళ్ళు చెప్పడం జరిగింది. దానికి అనుకూలంగా కొద్ది మధ్యన ఒక పదిహేడు నెలలు వాళ్ళు కూడా కొద్దిగా వెనక ముందు చేస్తే మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి బీసీ సంఘాలన్నీ కూడా మేల్కొల్పినాయి.
అవును.
మీరు ఒకవేళ వెనుకకు పోతే మాత్రం మేము ఊరుకునే ప్రసక్తి లేదంటే,
ఇప్పుడు ఉన్న బాధ్యత అంతా బీజేపీ సర్కార్, బీజేపీ వాళ్ళది అని అంటున్నారు. బీజేపీ వాళ్ళు కేంద్రం మీద, అంటే తెలంగాణ బీజేపీ వాళ్ళు కేంద్రం మీద ఎటువంటి ఒత్తిడి తీసుకొస్తే బాగుంటది అంటారు?
అయితే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్రం దృష్టికి తీసుకెళ్ళింది. హైదరాబాద్ ఢిల్లీలో కూడా ఒక పెద్ద ఇది రైలు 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 ద్వారా మన వాళ్ళందరూ ఇక్కడికి వెళ్ళి జంతర్ మంతర్ వద్ద ఒక ధర్నా చేసిర్రు. ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి గవర్నమెంట్ ముఖ్య ప్రధానమంత్రి దృష్టికి కూడా తీసుకెళ్ళారు. నైన్త్ షెడ్యూల్లో ఏ విధంగా అయితే తమిళనాడు ప్రభుత్వము నైన్త్ షెడ్యూల్లో పెట్టి వాళ్ళ రిజర్వేషన్ ఎట్లయితే తెచ్చుకుందో అలాంటి రిజర్వేషన్ నైన్త్ షెడ్యూల్లో పెట్టి రిజర్వేషన్ మాకు ఇవ్వాలన్నటువంటి విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వానికి పంపింది. కానీ రాజకీయ కారణాల వల్ల ఇప్పుడు వాళ్ళకి ఏముంటుందంటే మేము చేస్తే మాకు క్రెడిట్ వస్తుంది, మేము చేస్తే మాకు క్రెడిట్ వస్తుంది అనేటువంటి ఒక రాజకీయ పరమైనటువంటి విధానం వల్ల వాళ్ళు కూడా ఏ నిర్ణయం తీసుకోలేకపోయింది ఎవరు బీజేపీ వాళ్ళు. అందుకోసం వాళ్ళు ఏం చేసిర్రు, వాళ్ళు వదిలిపెట్టారు అక్కడ, ఇది రాష్ట్రాలకు సంబంధించింది మీరు చూసుకోండి ఈ అనేటువంటి విషయాన్ని చెప్పడం వల్ల రాష్ట్ర ప్రభుత్వం చేసే పని రాష్ట్ర ప్రభుత్వం చేసింది. అందుకోసం మేము ఎవరైనా మాకు ఏంటంటే బీసీలకు ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ వీళ్ళు కల్పిస్తున్నటువంటి ఒక మాట మీద నిలబడుతున్నటువంటి ఒక విశ్వాసం వస్తుంది. నిజంగా నిలబడాలి. నిలబడకపోతే కూడా రేపు ఏమవుతుంది, ప్రజల్లో అలా ఆటోమేటిక్గా చులకనైపోతుంది. ఎవరు ఇప్పుడు అబద్ధ అబద్ధం అనేది కొద్ది రోజులే నిలబడుతుంది, నిజం అనేది ఎప్పటికీ ఉంటుంది.
మాట ఇచ్చి తప్పినట్టు అవుతుంది.
అది రాబోయే రోజులలో మనకు అన్ని పాలేదో నీళ్ళేదో అన్నీ తెలిసిపోతాయి. ఎవరు ఏ డ్రామా చేస్తున్నారు, ఎవరు ఏమంటున్నారు. అందరికంటే తెలివైన వాళ్ళు ప్రజలు. ప్రజలు ప్రతి విషయాన్ని గమనిస్తూ ఉంటారు. ఏం చేస్తున్నారు వీళ్ళు, వీళ్ళు మాటల గారడి చేస్తున్నారా లేకుంటే పనులే చేస్తున్నారా, ఇవన్నీ అబ్జర్వ్ చేసేటువంటి తెలివితేటలు ప్రజల దగ్గర ఉన్నాయి. కనుక ఆ సందర్భాన్ని బట్టి కర్రు కాల్చి వాత పెడతారు తప్పులు జరిగితే. ఇవన్నీ చూస్తున్నారు. గతంలో చేసినటువంటి తప్పుల వల్లనే కొన్ని ప్రభుత్వాలు వెనకకపోయినాయి. ఏ ప్రభుత్వం నిలబడాలన్నా అది చేసే పని పట్ల నిబద్ధతతో నిజంగా చెప్పిన మాట మీద నిలబడితేనే ఆ ప్రభుత్వాలు నిలబడి మనుగడ కొనసాగుతాయి. లేకున్నట్టయితే వాటికి జరగాల్సినటువంటి శాస్తి వాటికి జరుగుతుంది అని ఈ సందర్భంగా మీకు తమ ద్వారా తెలియజేస్తున్నాను. Thank you.
మామూలుగా చెప్పుకుంటూనే హెచ్చరికలు కూడా జారీ చేసిండ్రు కదా.
<laughs> Thank you అమ్మ.
Thank you అన్న. నమస్తే అన్న.
అమ్మ నమస్తే, నా పేరు Narasimha Nayak, S C S T B C విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షుని. ఏదైతే నిన్న బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ పైన స్థానిక సంస్థల గురించి క్యాబినెట్ నిర్ణయానికి మేము స్వాగతిస్తూ రకరకాల పార్టీ, ఎందుకంటే జాజుల సీనన్న ఆధ్వర్యంలో గల్లీ నుంచి ఢిల్లీ వరకు పోరాడి ఈరోజు రిజర్వేషన్ సాధించినాము. కానీ ఇక్కడ ఏదైతే మనము ఏ మన రా మన గవర్నర్ గారు దాన్ని ఆమోదించి బీసీ బిల్లుకి ఢిల్లీకి పంపించారు. ఆ ఢిల్లీలో ఉన్నటువంటి రాష్ట్రపతి గారు ఇప్పటివరకు ఆమోదించలే. నేటికి మూడు నెలలు అవుతుంది, కానీ ఇప్పటి వరకు ఎక్కడ వచ్చినా ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉన్నట్టు ఉంది. కాబట్టి దీన్ని తక్షణమే దానికి ఆమోదించి ఇది ఎలక్షన్ పోవాలని చెప్పేసి మా సంఘం తరపున డిమాండ్ చేస్తున్నాము.
ఇప్పుడు రాష్ట్రంలో దాదాపు నాలుగు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేసినట్టేనా అనుకుంటున్నారా మీరు?
అనుకుంటున్నాం చేసినట్టు, ఎందుకంటే డెడికేట్ కమిటీ కానీ ఇట్లాంటి కమిటీలు ఉన్నాయి కాబట్టి అయితే చేస్తారని చెప్పేసి మాకు ఆశాభావం ఉంది. దాంతో గవర్నమెంట్ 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 ఇట్లా దానికి పూర్తి సపోర్ట్ ఉంది. సో వెళ్తారని మేము భావిస్తున్నాం. లేని
దాదాపు ఇప్పుడున్న రిజర్వేషన్లో ఇరవై ఐదు శాతం ఎస్సీలకు, పది శాతం ఎస్టీలకు పోయింది. అక్కడనే మనకు ఇరవై ఐదు శాతం అయిపోయింది. పదిహేను శాతం వాళ్ళకి, పది శాతం వీళ్ళకి, ఇరవై ఐదు శాతం అయిపోయింది. మిగిలింది ఇరవై ఐదు శాతం. అంటే వీళ్ళు నలభై రెండు అంటే మొత్తం అరవై ఏడు అవుతుంది. ఎట్లా ఎట్లా భావిస్తారు? అంటే సుప్రీంకోర్టును క్రాస్ చేసినట్లు అవుతుంది కదా.
అయితే అయితే ఏంటంటే ఇప్పుడు హైదరాబాద్ ఉంది, హైదరాబాద్లో ఎస్సీ ఎస్టీలు తక్కువ ఉంటారు, ఇక్కడ బీసీలకు ప్రాతినిధ్యం సీట్లు పెరుగుతాయి. అట్లా కొన్ని దగ్గర ఇప్పుడు ఎస్టీలు ఎస్టీలు ఉంటుంది, అక్కడ బీసీలకు తగ్గుతుంది. ఓవరాల్గా చూస్తే ఎస్సీ ఎస్టీలు నైంటీ పర్సెంట్ ఉన్నారు కాబట్టి ఓవరాల్ నలభై రెండు శాతం వస్తుంది. ఇప్పుడు హైదరాబాద్ చుట్టుపక్కల రంగారెడ్డి హైదరాబాద్లో ఏమంటే కొన్ని స్థానాలు తగ్గుతాయి కాబట్టి బీసీలకు ఎక్కువ ఉంటుంది, ఎస్సీ ఎస్టీలకు తక్కువ ఉంటుంది. కాబట్టి ఆ రకంగా రేషియో ప్రకారం చూస్తే బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఉంటుంది. దాని దానివల్ల మా అందరికీ న్యాయం జరుగుతుంది. కాకపోతే ఇంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వంలో ముప్పై మూడు శాతానికి ఇరవై రెండు తగ్గించి బీసీల గొంతు కోసారు. అట్లా చేయకుండా మనం మేమంతా బీ సీనాన ఆధ్వర్యంలో అంత పెద్ద ఎత్తున ధర్నా చేసి స్పెషల్ ట్రైన్ చేసుకొని పోయి పెద్ద ఎత్తున కేంద్రం పైన పోరాడినాం కాబట్టి ఈరోజు గవర్నమెంట్ ఇక్కడ అక్కడ తల వంగింది. వంగి నలభై రెండు శాతానికి రిజర్వేషన్ తరఫున ఇప్పుడు ఎలక్షన్ బై ఎలక్షన్ పోతుందని చెప్పేసి మేము ఆశిస్తున్నాం.
అంటే ఇప్పుడు నైన్త్ షెడ్యూల్లో పెడితే దీన్ని ముట్టకుండా అవుతుంది. అంటే ఇప్పుడు మరి ordinence అనేది ఎవరన్నా కోర్టుకు పోతే ఈగిపోయే అవకాశం ఉంటుంది కదా?
అట్లేం లేదు, గవర్నమెంట్ అన్ని కోణాల్లో సిద్ధం ఉంది. దానిపైన అట్లాంటి ఏం ఇది ఏం అభ్యంతరం ఏం లేదు. లేని పక్షంలో ఎవరైనా పోయినా కానీ ఆ పార్టీలో ఉన్నటువంటి శాఖ ఉన్నటువంటి ఆ పార్టీ సస్పెండ్ చేయాలి. ఎందుకంటే బీసీల కళ ఎప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో ఉంది. బీసీలో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి ఆనాటి నుంచి పోరాడుతున్నాం కాబట్టి కంపల్సరీ అట్లా ఏం చేయరు, సపోర్ట్ చేస్తారని మేము పూర్తి నమ్మకంతో ఉన్నాం.
Okay, thank you.
Thank you అండి. నమస్తే.